Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై మొదటో తారీఖు నుంచి పథకాల పండుగనే చెప్పుకోవాలి. అందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో, విద్యార్థుల ఖాతాలలో వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా విడుదల చేయడం అయితే జరిగింది. జూలై ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఈ డబ్బులు అనేది కూడా రైతులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఒకటో తారీఖునైతే వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వై వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ముందైతే మూడు వేల రూపాయలను కూడా అందజేస్తున్నారు. కానీ ఈసారి ఎన్టీఆర్ పెన్షన్లుగా సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా ఎవరైతే ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే సచివాలయ సిబ్బంది ద్వారా అయితే పెన్షన్ డబ్బులు అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే మహిళలకు పదహైదు వందల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి కింద, అంటే ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న మహిళలకైతే పదహైదు వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి కింద డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల పదహారునైతే ఇరవై వేల రూపాయల వరకు అయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.